ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా రాజ్గోండ్ సేవా సమితి గోండ్వానా పంచాయతీ రాయ్ సెంటర్ తార్మేడిలు దేవరి గ్రామ పటేళ్లు మహాజన్లతో సమావేశమైన సోయం బాపురావు గారు. మాజీ ఎంపీ రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు సోయం బాపురావు గారి నివాసంలో ఈ రోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రాజ్గోండ్ సేవా సమితి సభ్యులు ఆయా మండలాల రాయ్ సెంటర్ సర్ మేడీలు పటేళ్లు దేవరి మహాజన్లతో సమావేశమయ్యారు. సమావేశంలో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాల్సిన విధి విధానాలపై చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసు కోర్టులో ఉందని ప్రతి ఒక్కరూ చట్టాలను గౌరవించాలని సూచించారు. రాబోయే రోజుల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా శాంతియుతంగా ర్యాలీలు, సభలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్క ఆదివాసీ తమ విధిగా ప్రతి నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని, ఇది రాబోయే ఆదివాసీ తరానికి బాటలు వేసిన వాళ్ళమవుతామన్నారు. సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు సోయం బాపురావుతో పాటు గోండ్వానా గోండ్ మహాసభ జాతీయ ఉపాధ్యక్షులు చిడం అర్జు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సేద్మకి ఆనందరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విషంరావు, జిల్లా అధ్యక్షులు పంద్రం శంకర్, సోనేరావు, తానాజీ, జిల్లాల సర్మేడీలు, గ్రామ పటేళ్లు తదితరులు పాల్గొన్నారు.
మనకు మేధావులు మన ఆలోచించుకోవాలి అవసరం అంతా ఖచ్చితంగా ఆలోచించుకుని సమాజంలో మనకు అన్యాయం అయినటువంటి చూడడం జిమ్మేదారికి మావని మంత్రి ఈ సందర్భంగా కాబట్టి వాస్తవంగా ఇరవై ఎనిమిది తారీఖు భద్రాచలం అంతా అన్ని చూపు యూనివర్సిటీ దగ్గరే మొత్తం ఉంది. దాదాపు ఉంది రెండు మూడు సంఘాలు వాయబట్టి మిగతా సంఘాలన్నీ కూడా.